హాయ్ అండి, అందరికీ నమస్తే. తిరువల శనివారాలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. ఈరోజైతే మొదటి తిరువల శనివారం కదండి. అందరూ బాగా ఇంట్లో పూజలు చేసుకున్నారా? అలాగే టెంపుల్కి వెళ్ళి కూడా పూజ అయితే చేసుకొని వచ్చేసారా అండి? ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి మన వ్లాగ్స్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి నాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే ఈ మొదటి శనివారం రోజు తిరువల శనివారాల్లో మొదటి శనివారం రోజు అయితే స్వామివారికి ఈ విధంగా తులసి మాలను సమర్పించేసుకొని దీపాలు వెలిగించేసుకొని, అంటే రెగ్యులర్గా చేసుకున్నట్టే ఎప్పుడులాగానే చేసుకున్నానండి. పూజ అయితే దీపాలు వెలిగించేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. కొబ్బరికాయను కూడా కొట్టి స్వామివారికి సమర్పించుకున్నానండి. అంటే ఇక్కడ మేమైతే తిరుపతిలో మా అత్తయ్య వాళ్ళు అందరూ కూడా, అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ రెండవ శనివారం కానీ మూడవ శనివారం కానీ పండగలాగా చేసుకుంటామన్నమాట. స్వామివారికి ఇష్టమైన పదార్థాలన్నీ చేసుకొని ప్రసాదాలు స్వామివారి దగ్గర పళ్ళెం వేసుకొని, అంటే చేసిన ప్రసాదాలన్నీ కూడా పళ్ళెం ఒక అరిటాకు ఎత్తుకొని అందులోకి పెట్టి స్వామివారికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం అంతా కూడా సమర్పించుకుంటాము. మేమైతే ఈ విధంగా అయితే పూజ చేసుకుంటామండి. రెండవ వారం కానీ మూడవ వారం కానీ చేసుకుంటాము తిరువల శనివారాలప్పుడు. ఈరోజైతే మొదటి తిరువల శనివారం కాబట్టి నేను ఇలా స్వామివారికి ఏది పెట్టినా పెట్టకపోయినా కూడా తులసిమాల అనేది పెట్టాలి కదండి. కొద్దిగా తులసి అయినా కూడా ఒక రెండు ఆకులైనా కూడా అలా పెట్టాలని చెప్తారు కదండి. స్వామివారికి అంత ప్రీతికరం అంట కదా. అందుకే నేనైతే తెల్లవారితోనే లేచి తలస్నానం చేసుకొని ఇంటి దగ్గర అంతా కూడా మొత్తం క్లీన్ చేసుకొని ఇల్లు వాకిలంతా కూడా క్లీన్ చేసి బయట ముగ్గులన్నీ పెట్టేసుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. తర్వాత సాయంత్రం అయితే గుడికి వెళ్ళానండి. అది కూడా మాకు తిరుపతిలో ఇక్కడ దగ్గరలోనే శ్రీనివాస మంగాపురం అనే గుడి ఉంది కదండి. టెంపుల్ అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం అని చెప్పి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. అలాగే నేను మా వారు ఇద్దరం కూడా గుడి దగ్గరికి వెళ్ళామండి సాయంత్రంతో. మేమైతే ఇక్కడ తిరుపతి నుంచి మంగాపురం దగ్గరికి మాకు హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది బండిలో వెళ్ళటానికి. బైక్లో వెళ్ళామండి. ఆ టైంలో అయితే రష్ కూడా ఎక్కువగా లేరనమాట. దర్శనం కూడా మాకు బాగా జరిగింది. మీకు ఆ వ్లాగ్ కూడా చూపెడతాను. లోపలైతే నేను వీడియో తీయలేకపోయానండి. బయటంతా కూడా కొంచెం వీడియో అయితే మీకు చూపించాలని చెప్పి తీసానమాట. ఇప్పుడు అది కూడా చూపించేస్తాను, చూసేసేయండి. ఇదిగో చూడండి, స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. మేమైతే నేరుగా ముందుగా దర్శనానికైతే వెళ్ళిపోయాము. మేము దర్శనం చేసుకొని గుడి లోపల నుంచి బయటకు వచ్చేసరికి స్వామివారి ఊరేగింపు కూడా స్టార్ట్ అయిపోయిందండి. చూడండి, మీకోసమే వీడియో అయితే చేశాను నేను. మీరు కూడా దర్శించుకుంటారని చెప్పి వీడియో అయితే చేశాను. గోవింద గోవింద అంటూ భక్తులందరూ కూడా స్మరిస్తూ ఉన్నారు. స్వామివారి ఊరేగింపు అయితే చాలా బాగా జరిగిందండి. పిండి దీపాలు పెట్టేవారంతా కూడా పిండి దీపాలన్నీ కూడా పెట్టేసుకున్నారు మొదటి వారం కాబట్టి. చూసారా, ఆడవారంతా కూడా ఇలా తమ భక్తిని చాటింపు చేసుకున్నారనమాట.
మీరు కూడా దర్శించుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే నేను చేశానండి. ఓం వెంకటేశాయ. స్వామివారిని దర్శించుకోండి మీరు కూడా. ఈ నెలలో స్వామివారిని భక్తిగా పూజించుకున్నామంటే కానీ కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయండి. స్వామివారికి హారతి ఇచ్చి అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా హారతులు ఇచ్చారు. స్వామివారి ఊరేగింపు అయితే చాలా బాగా జరిగిందండి. మేము కరెక్ట్ టైంకి వెళ్ళామని అనుకుంటున్నాను. మేమైతే ఇక్కడ 4:30కి బయలుదేరి వెళ్ళామండి. స్వామివారి ఊరేగింపు అయితే చూసాము. పిండి దీపాలు వెలిగించాలనుకున్న వారంతా కూడా స్వామివారి ముందు దేవాలయంలో ఆలయం ముందంతా కూడా ప్రాంగణం అంతా పిండి దీపాలతో నింపేశారనమాట ఆడవారు. చూసారా, ఆ స్వామివారికి పిండి దీపం అంటే చాలా ప్రీతికరం కదండి. ఇదిగోండి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆయనకి ఇక్కడ మండపం అండి, అలంకరణ అనేది చేస్తారు ఆ మండపంలో, అలంకరణ మండపం అన్నమాట. మీకు ఒక్కసారి చూపించాలని ఆలయం బయట ప్రాంగణం అంతా కూడా ఒకసారి వీడియో అయితే చేసాను, అందరూ చూసి దర్శించుకుంటారని చెప్పి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. స్వామివారి టెంపుల్ ముందర పెద్ద కోనేరు అయితే ఉంటుంది చూడండి. గుడికి వచ్చిన భక్తులందరూ కూడా ముందుగా ఈ కోనేరు దగ్గరకు వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత దర్శనానికి వెళ్తారు. అలాగే కోనేరు ఎదురుగానే భక్తాంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందండి. అక్కడ కూడా నేను వీడియో చేయలేకపోయాను, అంటే గుడి లోపల వీడియోస్ అవి చేయకూడదు కదండి, సెల్ ఫోన్ బయటే పెట్టి వెళ్ళాలి. ఇదిగోండి శ్రీ భక్తాంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. స్వామివారి టెంపుల్కి ఎదురుగానే ఉంటుంది. స్వామివారి గోపురం చూడండి, అందరూ కూడా దర్శించుకోండి. గోపురం దర్శించుకున్నా కూడా ఎంతో పుణ్యం అండి. గోపురం మీద కోతులన్నీ కూడా ఎంచక్కా ఆడుకుంటూ ఉన్నాయి. నాకు ఇంకా వీడియో అయితే చేయాలనిపించింది అనమాట, చేసాను. ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే కామెంట్ పెట్టండి. నేనైతే మళ్ళీ సాయంత్రంతో గుడి నుంచి వచ్చాక గోవింద నామాలు అయితే చదివేసుకున్నానండి పూజ దగ్గర. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియా గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అంటూ గోవింద నామాలన్నీ కూడా 108 నామాలన్నీ కూడా చదివేసుకున్నాను.
మీకోసం అయితే వీడియో అయితే ఇది చేశానండి. నేనైతే శ్రీనివాస మంగాపురంకి వెళ్ళి ఈరోజైతే మొదటి వారం కాబట్టి తిరుమల శనివారాల్లో పూజ ఇంట్లో చేసుకొని గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. గోవింద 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 శ్రీనివాస గోవింద గోవింద.